అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాచిరాజు కామేశ్వరరావు గారు రచించిన బంగారం పిచ్చి అనే కథను విందాం. ఈ కథ మే పంతొమ్మిది వందల ఎనభై రెండు చందమామలో ప్రచురింపబడింది. తల్లి వెంట గుడికి వెళ్ళిన రవి దేవుని దర్శనం చేసుకుని బయటికి వచ్చాడు. తల్లి ఇంకా గర్భగుడిలో ఏవో అర్చనలు చేయిస్తున్నది. కొత్త చెప్పులు కాజేయాలని గుడికి వచ్చావా? నిన్నీ గుడి దగ్గర ఏనాడూ చూడలేదు అంటూ ఒక అమ్మాయి నవ్వుతూ రవి దగ్గరకు వచ్చింది. రవి ఆ మాటలకు తెల్లబోయాడు. అలా తెల్లమొహం వేశావేమిటి? రఘు కనిపిస్తే వెంటనే పంపమని మీ నాన్న చెప్పాడు అన్నదామె. ఆ అమ్మాయి తనను ఎవరో రఘు అనే అతడనుకుంటున్నదని రవి, మా నాన్న నా చిన్నప్పుడే పోయాడు, నేను రఘును కాదు, పొరపడుతున్నావు అన్నాడు. ఆమె ఆశ్చర్యంతో రవిని తేరిపార చూస్తూ, ఏమిటి, నా కళ్లను నేనే నమ్మలేకపోతున్నాను, నువ్వు అచ్చం రఘులా ఉన్నావు. మీరు ఒకరినొకరు చూసుకుంటే అద్దంలో ముఖం చూసుకుంటున్నారనుకుంటారు అంది. అచ్చం తనలాంటి వాడు ఇంకొకడున్నాడన్న సంగతి విని రవికి చాలా కుతూహలం కలిగింది. ఆమె రవిని తన ఇంటికి తీసుకుపోయి గదిలో ఒక కుర్చీ చూపిస్తూ, ఇలా కూర్చో, ఇప్పుడే రఘును పిలుచుకు వస్తాను అంటూ బయటికి పోతూనే చప్పున గది తలుపు మూసింది. ఆమె రవిని కిటికీలోంచి ఒక కాగితం కలం అందించి, ఇప్పుడు నువ్వు నా ఖైదీవి, ఈ కాగితం మీద నేను చెప్పినట్టు రాయి, అప్పుడు మీ అమ్మకు ఎలాంటి ప్రమాదము జరగదు అన్నది కరకుగా. రవి విస్తుపోతూ, నువ్వెవరు, నన్ను ఈ గదిలో ఎందుకు బంధించావు అన్నాడు. ప్రశ్నలకు సమాధానాలు రావు, ఊ, నేను చెప్పబోయేవి రాయి అంటూ ఆమె గట్టిగా కసురుకున్నది. రవి ఆమె చెప్పినట్లుగా తల్లికి తను క్షేమంగా తిరిగి రావాలంటే ఈ ఉత్తరం తెచ్చిన అమ్మాయికి ఉన్న నగలన్నీ ఇవ్వవలసిందని రాశాడు. ఆమె ఆ కాగితం తీసుకుని ఇంటికి తాళం పెట్టి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి గుడి దగ్గరకు వెళ్ళేసరికి రవి తల్లి అతడి కోసం దిక్కులు చూస్తున్నది. ఆమె రవి తల్లిని సమీపించి కాగితం ఆవిడ చేతికిచ్చింది. ఉత్తరం చదివిన రవి తల్లి ముఖం పాలిపోయింది. నగలన్నీ ఇవ్వమని రాశాడు, అన్నీ ఇంట్లోనే ఉన్నవి, ఇచ్చేస్తాను, నా కొడుకు మాత్రం ఎలాంటి హాని చెయ్యకు అన్నది వణుకుతున్న గొంతుతో. రవి తల్లి ఆమెను ఇంటికి తీసుకుపోయి ఇనపెట్టెలో ఉన్న గది చూపి, నీకు కావలసిన నగలు తీసుకో అని వాకిలి దగ్గరకు పోయింది. ఆమె ఇనపెట్టెలోని నగలన్నీ మూటగట్టుకుని లేచి చూస్తే గది తలుపు మూసి ఉన్నది. రవి తల్లి బయట కిటికీ దగ్గర నిలబడి, నా కొడుకు ఈ గదిలోకి వచ్చాక నువ్వు గడప దాటి వెళతావు, ఇంటికి కాదు, తిన్నగా చెరసాలకు. నా వంట పని పూర్తయ్యే లోపల నా కొడుకు ఎక్కడ ఉన్నాడో మర్యాదగా చెప్పు అని వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఆ సరికి బాగా చీకటి పడింది. తనను గంధి గదిలో బంధించిపోయిన ఆవిడని గురించి ఆలోచిస్తూ రవి కుర్చీలో నుంచి లేచి దీపం వెలిగించాడు. ఒకటి రెండు నిమిషాలు గడిచే లోపల పక్క వాటాలో నుంచి గది తలుపు తెరుచుకుని వస్తూనే, సరళ, నీకో శుభవార్త, నా కాబోయే అత్తగారు పూర్తిగా మారిపోయారు అంటూ ఒక అమ్మాయి వచ్చి రవిని చూసి నిర్ఘాంతపోయింది. ఎవరు మీరు? మా సరళ ఎక్కడా అన్నదామె రవికేసి అనుమానంగా చూస్తూనే. మీ సరళ నన్ను ఈ గదిలో బంధించి మా అమ్మగారి నగలు దోచుకునేందుకు వెళ్ళింది అన్నాడు రవి వెటకారంగా. ఆమె కళ్ళింత చేసి, ఎంత పొరపాటు జరిగిపోయింది, సరళ ఆవేశమే తప్ప ఆలోచన బొత్తిగా లేదు అని తనలో తాను అనుకుంటున్నట్టుగా పైకే అనేసింది. మీరిద్దరేనా? తోడు దొంగలు ఇంకా ఉన్నారా? మీ స్నేహితురాలు సరళ వచ్చే నగలలో మీ వాటా ఎంత అన్నాడు రవి. చీచి, మేం దొంగలం కాదు. నా పేరు అనిత. జరిగిందేమిటో చెబితే మీరు సరళను అర్థం చేసుకుంటారు అని ఆమె రవికి జరిగిన సంగతంతా చెప్పింది. సరళ అనిత చిన్నప్పటి నుంచి ఒకే ఇంట్లో పక్కపక్క వాటాల్లో పెరిగి పెద్దవాళ్ళయ్యారు. సరళ మంచి చొరవగలది, ధైర్యస్తురాలు. అనిత తండ్రి వైద్యులు. తండ్రి దగ్గర వైద్యం నేర్చిన అనిత ఆయన పోయాక స్వయంగా వైద్యం చేస్తూ తల్లిని పోషిస్తున్నది. నాలుగు రోజుల క్రితం సరళ తల్లిదండ్రులతో పాటు పొరుగురులో ఉన్న బంధువుల ఇంట పెళ్లికి వెళ్ళింది. ఆ సమయంలో అనితకు పెళ్లి చూపులు జరిగినాయి. పెళ్లి కొడుకు లోగడే అనితను ఎరుగుదును. అతను రోజూ తల్లిని వెంట పెట్టుకుని గుడికి వెళతాడట. గుడి ఆవరణలో తోటలో మందులకు పనికి వచ్చే ఆకులు మూలికల కోసం తరచూ వెళ్లే అనితను చూసి వివాహమాడాలనుకున్నాడట. అయితే అనిత మాత్రం అతన్ని ఇదే మొదటిసారిగా చూడటం. అతని తల్లికి తగని బంగారం పిచ్చి. పిల్ల మెడలో కనీసం పది తులాల బంగారం ఉంటే తప్ప ఈ పెళ్లి జరగదు అని ఆమె అనిత తల్లికి చెప్పేసింది. అనిత ఒంటి మీద అరతులం బంగారం కూడా లేదు. సరళ బంధువుల ఇంట పెళ్లికి వెళ్ళిపోయాక ఆ పల్లెలో ఏమీ తోచక ఒంటరిగా ఉదయమే ఇంటికి తిరిగి వచ్చింది. అనిత ద్వారా పెళ్లి చూపుల సంగతి తెలుసుకుని, మాయదారి బంగారం కోసం బంగారం లాంటి కోడల్ని వదులుకుంటుందా ఆ మహాతల్లి? రోజు గుడికి కొడుకుతో పాటు వస్తుంది కదా, ఈవేళే ఆవిడకు తగిన బుద్ధి చెబుతాను అన్నది ఆవేశంగా. నీకు పుణ్యం ఉంటుంది, ఇక ఈ సంగతి మర్చిపో అన్నది అనిత. ఇది జరిగిన సాయంత్రం అనిత తన ఇంటి పక్క వీధిలో ఉన్న రోగికి మందిచ్చి వస్తుండగా దారిలో తను చూడవచ్చిన పెళ్లి కొడుకు ఎదురుపడి, మా అమ్మ విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతున్నది, కాస్త వచ్చి చూడు అన్నాడు. ఇల్లు చేరాక అతను అనితను వాకిట్లో ఉండమని తల్లి దగ్గరకు వెళ్ళి, సమయానికి అనిత తప్ప మరే వైద్యుడు ఇంటి పట్టున లేడు అని చెప్పాడు. ఎవరో ఒకరు తొందరగా పిలుచుకురా, ఈ నొప్పితో ప్రాణం పోయేలా ఉన్నది అని తల్లి పెద్దగా మన్ మూలిగింది. అనిత రానన్నది. మీ అమ్మగారికి బంగారమే ప్రాణం కదా, అదే ఇంత మింగి ప్రాణం నింపుకోమను అని అతను అబద్ధం చెప్పాడు. బుద్ధి గడ్డి తిని బంగారానికి కాబోయే కోడలికి లంకె పెట్టాను, క్షమాపణ కోరానని చెప్పి తీసుకురారా అన్నది తల్లి. ఈ మాటలు విన్న అనిత కాబోయే అత్తగారి దగ్గరకు పోయి ఒకటి రెండు ప్రశ్నలు అడిగి మందు ఇచ్చింది. క్షణం మీద తల్లి కడుపు నొప్పి తగ్గిపోయింది. ఆమె అనితతో ఆప్యాయంగా, నీ మందు సంజీవినిలా పనిచేసింది, లోగడ జరిగింది మర్చిపో, రేపే నిశ్చితార్థం జరిపేందుకు మీ ఇంటికి వస్తాను అన్నది.
ఈ శుభవార్త సరళకు చెప్పేందుకు అనిత తమ ఇంటి వాటాలోంచి తలుపు తీసుకుని సరళ వాళ్ళ ఇంట్లోకి వచ్చింది. అనిత రవికి ఇదంతా చెప్పి, మీ తల్లి కొడుకులను చూసి సరళ నన్ను పెళ్లి చూపులకు చూడవచ్చిన వారని పొరబడింది. ఆమెలో పరోపకార బుద్ధే తప్ప స్వార్థం లేదు అన్నది. రవి అనితను వెంటబెట్టుకుని తన ఇంటికి వెళ్ళేసరికి సరళ గది మధ్య విచారంగా కూర్చుని ఉన్నది. అనిత సరళకు జరిగిన పొరపాటు గురించి చెప్పింది. సరళ బిక్కమొహం వేసుకుని రవి అతని తల్లితో, నా తొందరపాటుకు విచారిస్తున్నాను, క్షమించండి అన్నది. రవి చిరునవ్వుతో సరళకేసి చూస్తూ, నా కాబోయే భార్య చొరవ ధైర్యం కలది కావాలని నా కోర్కె. వీటికి తోడు మంచి తెలివితేటలు కూడా అవసరం. ఏడాది తిరగకుండానే ఈ విషయంలో మా అమ్మ నిన్ను సానబట్టగలదు. అభ్యంతరం లేకపోతే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. నాకు చొరవ ఉంది, మీకది బొత్తిగా లేదు. తలుపులు బిగించి అడగ్గానే ఉత్తరం రాసి ఇచ్చిన పిరికివాళ్లు మీరు అన్నది సరళ. నువ్వు కొత్త దొంగవని అనుభవం లేని నీ ప్రవర్తన వల్ల గ్రహించాను. నీ తోటి వాళ్ళు ఏ పాటి రాటుతేలిన దొంగలో తెలుసుకునేందుకు నువ్వు చెప్పిన విధంగా కాగితం రాసి ఇచ్చాను. నేను రక్షక భటాధికారిని అన్నాడు రవి. ఇకనేం, మనం చిన్నప్పటి నుంచి కోరుకున్నట్లుగా ఒకే ముహూర్తంలో ఇద్దరి పెళ్లి జరగబోతున్నది అంటూ అనిత నవ్వింది. సరళ చిరునవ్వు నవ్వుతూ తల వంచుకున్నది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.